జయ శ్రీమన్నారాయణ. అష్టదరిద్రాలు పోగొట్టే ఏకాదశి వ్రతం మీకు అందరికీ తెలుసండి, కానీ మనం మర్చిపోతుంటాం. నేను కూడా అంతే, ఒక్కొక్క టైంలో మర్చిపోవడం అనేది జరగచ్చు. మనం ఎన్ని బాధలు పడుతున్నాం, ఎన్ని కష్టాలు పడుతున్నాం అంటే డబ్బు గురించి అన్నదే పక్కన పెట్టేయండి, పోనీ డబ్బు గురించి కాదు. కొంతమందికి డబ్బు ఉంటుంది కానీ సంతోషకరమైన జీవితం ఉండదు. ఏంటి అంటే భర్తతో సంతోషం ఉండదు. కొంతమందికి చూడండి భర్తతో సంతోషం ఉంటుంది కానీ పిల్లలతో అనుబంధం ఉండదు. పిల్లలు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారమ్మా అంటారు. కొంతమందికి ఈ రెండు బాగుంటాయి. అంటే మనిషి ఆశాజీవి ప్రతి విషయంలోనూ కూడా. ఇప్పుడు భర్త బాగా చూస్తలేదనుకోండి, భర్త బాగా చూడాలని కోరుకుంటాం. చాలమ్మా భర్త నా భర్త బాగా చూస్తే ఇంకా నాకేం అక్కర్లేదంటాం. భర్త బాగా చూస్తాం మొదలు పెట్టాక నా బిడ్డలు చూస్తలేదు, నా బిడ్డలు చూస్తాం మొదలుపెట్టిన తర్వాత బయట వాళ్ళు ఇలాగ మనం ప్రతి విషయంలోనూ కూడా ఇబ్బందులు పడుతూనే ఉంటాం. వాళ్ళు నన్ను చూస్తలేదని అనుకుంటాం. అయితే నేను ఏకాదశి వ్రతాల గురించి నేను ఎప్పుడూ చెబుతూనే ఉంటాను. ఏకాదశి వ్రతాలు ఏంటి అంటే డబ్బు కోసమైనా చేసుకోవచ్చు, ఆరోగ్యం కోసమైనా చేసుకోవచ్చు, అన్యోన్యమైన దాంపత్యం కోసమైనా చేసుకోవచ్చు, లేదా ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా అంటే ఆకర్షణ పెరగడానికి చేసుకోవచ్చు, లేదా మీరు బిడ్డలతోటి మీరు అందరూ కూడా సంతోషంగా ఉండటము చేసుకోవచ్చు. కీర్తి ప్రతిష్ట అసలు ఒకటని కాదండి, మానవ జన్మలో ఏమేమి కావాలో అవన్నీ కూడా విష్ణుమూర్తి ఏకాదశి వ్రతంలో ఇవ్వటం అనేది ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇప్పుడు చూడండి, రేపు 17వ తారీఖు ఏకాదశి చాలా చాలా విశేషమైన ఏకాదశి. అందులోనూ మనకి ఆదివారం వచ్చింది. నాకు ఈ సంవత్సరం అన్నీ కూడా కొన్ని కొన్ని నాకు డేట్లతో సహా, అంటే నేను డేట్లతో సహా చూస్తాను కాబట్టి అవి ఒక పవరు అనేసి నేను అనుకుంటూ ఉంటాను. వాటిని చూసినప్పుడు కూడా అంటే పంచాంగంలో చూసినప్పుడు కూడా నాకు నిజంగా చాలా ముచ్చట అనిపిస్తుంది. అందుగురించే మీకు నేను అంత సంతోషంగా చెప్పడం అనేది ఉంది. రేపు ఏకాదశి అనేది 17వ తారీఖున వచ్చింది, అంటే ఆదివారం. చూడండి ఎంత విశేషమైన రోజు. ఆ రోజును గనక ఎవరైతే విష్ణుమూర్తిని, అందులోనూ మీకు నేను ఒకసారి చెప్పాను, విష్ణుమూర్తి గరుడాళ్వారు అంటే లక్ష్మీనారాయణులు గరుడాళ్వారి మీద ఎక్కి వాహనం మీద వచ్చే పటం ఉంటుందండి. అది చాలా విశేషమైన పటం. ఇప్పుడు నేను చెప్పాను చూసారా, అన్ని రకాల సమస్యలు పోగొట్టి అన్నీ మనకి కావాలి అని అంటే ఆ శ్రీనివాసుడు అంటే ఆ విష్ణుమూర్తి, ఆ లక్ష్మీనారాయణులు, ఆ కమలనాథుడే మనకి ఇవ్వగలుగుతాడు. కాబట్టి మనం ఆయన్నే పట్టుకోవాలి.
ఎవరైతే ఏకాదశి రోజు నాడు గనక విష్ణు సహస్రనామం పారాయణం చేయటం కానీ, లేదా విష్ణు సహస్రనామం నేను చెయ్యలేనమ్మా అని అనుకుంటారో మీరు, నేను ఇన్నిసార్లు అంటే కనీసం 11 సార్లు, 16 సార్లు, 27 సార్లు, 54 సార్లు, 108 సార్లు విష్ణు సహస్రనామం పారాయణ నేను చేయలేను కాబట్టి గోవిందనామాలు చదువుతాను. విష్ణు సహస్రనామానికి ఎంతైతే అదేంటి పవర్ ఉందో అలాగే గోవిందనామానికి, అంటే ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పవర్ అండి. కాబట్టి గోవిందనామాలు చదువుకోవచ్చు. లేదా వజ్రకవచం మీరు ఇంటి దగ్గరైనా చెయ్యండి, లేదా అది ఎక్కడైనా గుళ్ళోనైనా చేసుకోండి, నేను కాదన్న. కానీ ఇలాంటి పర్వదినాలు, పవరైన దినాలు వచ్చినప్పుడు మనకి మనగా శక్తిని తెచ్చుకోవాలి. ఇప్పుడు సపోజ్ మనకు లక్క లేదండి, ఆ భగవంతుడి నుంచి మనం ఆ మంత్రం ద్వారా, ఆ యంత్రం ద్వారా, వీటి ద్వారా మనం తెచ్చుకోవాలన్నమాట. తెచ్చుకున్నప్పుడు ఏమవుతుందంటే చాలా చాలా పవర్ అనేది మన బాడీకి వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే ఇప్పుడు నేను చెప్పిన సమస్యలన్నిటిని కూడా తొలగించుకోవాలి అని అనుకుంటే కనుక మీ ఇష్టం, స్వామిని ఏ రకంగా ఆరాధిస్తారో ఆరాధించండి. కాకపోతే చాలామంది అంటే మాకు వైష్ణవ సాంప్రదాయంలో ఏకాదశిలో భోజనం అనేది చెయ్యరు. మిమ్మల్ని నేను చెయ్యమని అన్నండి, కొంతమంది చేసేవాళ్ళు ఓపిక ఉంటుంది, ఓపిక లేదు. కానీ మీరు ఆ రోజు ఏకాదశి పర్వదినం కాబట్టి ఇప్పుడు నేను చెప్పినట్టుగా గోవిందనామాలో, విష్ణు సహస్రనామం, వజ్రకవచం ఇలాగా చదువుకుని మీరు స్వామిని ఆరాధించుకోండి. తర్వాత నెక్స్ట్ మీకు ద్వాదశి ఎంత విశేషం అనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. జై శ్రీమన్నారాయణ.